Hello Modern Maguvas, అందరూ బాగున్నారు కదా? లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదండి, వన్ కే వ్యూస్ వచ్చి ఫిఫ్టీ comments వస్తే కంపల్సరీ గివ్ అవే తీస్తానని. వన్ కే వ్యూస్ అయితే వచ్చినాయి కానీ comments అయితే రాలేదండి. టూ comments మాత్రమే వచ్చినాయి. పర్లేదు, అయినా ఆ టూ comments give away తీస్తున్నాను. ఎక్కువ comments రాలేదని కామెంట్ చేసిన వాళ్ళు పెట్టిన వాళ్ళు అయితే డిసప్పాయింట్ చేయకూడదు కదండి. అందుకని ఒకటి రామలక్ష్మి గారు, ఇంకోటి కృష్ణకుమారి గారు, ఈ టూ comments లోంచే give away తీస్తున్నానండి. నెక్స్ట్ టైం అయితే మాత్రం కనీసం టూ కే వ్యూస్ రావాలి, కనీసం ఒక ఫిఫ్టీ comments అయినా ట్రై చేయండి. ఏం లేదు, లైక్ చేస్తున్నారు కదా, ఆ లైక్ నెంబర్నే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఏం లేదు, అలా చేయడం వల్ల నాకు మంచి పుషప్ కోసం అంతే, ఇంకంతకంటే ఏం లేదండి. నాకే నవ్వు వస్తుంది two two comments give away తీయడం అంటే, కానీ వాళ్ళు డిసప్పాయింట్ అవ్వకూడదు కమెంట్ చేసినందుకు. కృష్ణకుమారి గారండి, కృష్ణకుమారి గారు గివ్ అవే విన్నర్ అయితే తను మెసేజ్ చేస్తే శారీ అడ్రస్ పెడితే శారీ అయితే సెండ్ చేద్దామండి. డోలా శారీ అండి, త్రీ ఫిఫ్టీ రూపీస్ డోలా శారీ ఇస్తున్నాను. నెక్స్ట్ వీడియోస్ కూడా ఇంతేనండి, two K followers, two K views, fifty comments అయితే గివ్ అవే ఇస్తానండి. శారీ విత్ బ్లౌజ్ వచ్చిన ఫ్రెష్ శారీ ఏనండి ఇదైతే. అలానే మంచి శారీసే ఇద్దాము, కట్ శారీస్ అలా కాదు, మంచి శారీయే ఇద్దాము గివ్ అవే ఇచ్చేది కూడా. నెక్స్ట్ టైం ఇంకా వ్యూస్ పెరిగితే ఇంతకంటే మంచిదే గివ్ అవే ప్లాన్ చేద్దామండి. కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. టూ కే వ్యూస్ వచ్చేటట్టు చూడండి, ఒక ఫిఫ్టీ comments వచ్చేటట్టు చూడండి. comments like నెంబర్ని కామెంట్లో పెట్టండి చాలు. ఈ శారీ అయితే కృష్ణకుమారి గారు నాకు ఒకసారి మీరు పర్సనల్ వాట్సాప్లో మెసేజ్ చేస్తే, ఈ వీడియో కనుక మీరు చూసినట్టయితే నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు శారీ అయితే సెండ్ చేస్తానండి. మళ్ళీ పంపిస్తారో లేదో మాకు మా డౌట్ అనుకుంటే కంపల్సరీగా మీకు అడ్రస్ రాసి పార్సిల్ కూడా వీడియో చేస్తానండి. కలెక్షన్ వచ్చేసి సెట్ వైజ్ వెళ్ళే ముందు చిన్న క్లియరెన్స్ ఇంకోటి ఉందండి, చిన్న వీడియోనే. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, కొన్నే ఉన్నాయి, ఫైవ్ ఫోర్ ఫైవ్ పీసెసే ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇది వచ్చేసి బాందిని అండి, orange with pink, small border. Bandhani చాలా సేల్ చేసాము మనము, స్మాల్ బార్డర్ బిగ్ బార్డర్ చాలా సేల్ చేసాము. ఇది సింగిల్ శారీయే ఉందండి. శారీ కాస్ట్ వచ్చేసి four fifty rupees. Next one వచ్చేసి క్రేప్ సిల్క్ శారీ అండి, black with maroon, Pochampally ikat Pochampally design అండి. ఇది కూడా సింగిల్ శారీ ఉందండి. శారీ కాస్ట్ వచ్చేసి four fifty rupees, crepe silk sari అండి. ఇవి వచ్చే నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ సిల్క్ శారీస్. ఇవైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. హ్యాండ్లూమ్ సిల్క్ శారీ అండి. ఇవి కూడా టూ శారీసే ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట.
నెక్స్ట్ వన్ ఇది కూడా హ్యాండ్లూమ్ సిల్క్ లోనే ఇంకో శారీ అండి. Navy blue with peach colour అనమాట. టూ శారీస్ ఉన్నాయి. ఇందాక పీచ్ కలర్ చూపించాను కదా, ఇది నావీ బ్లూ అనమాట. ఈ టూ శారీస్ ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. నిన్న clearance sale కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఫాస్ట్ ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇవాళ కూడా అలానే కావాలి. నెక్స్ట్ వచ్చేసి క్రంచి సిల్క్ అండి. The beautiful crunchy silk with embroidery అండి. ఇది ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్, కింద వచ్చేసి ఇలా జర్దోసి వచ్చిందండి. స్కాలప్ బార్డర్, జర్దోసి స్టోన్స్ వచ్చినాయి అనమాట. పైన వచ్చేసి థ్రెడ్ వర్క్ అండి. ఇది క్రంచి సిల్క్ చాలా బాగున్నాయి కదా. ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా స్మూత్ గా ఉన్నాయి అసలు. లైట్ వెయిట్ అనమాట, సూపర్ లైట్ వెయిట్ అసలు. శారీ మొత్తం కూడా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందేమో అంతేనండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా హ్యాండ్ పర్పస్ ఇలా స్కాలప్ బోర్డర్ లాగా ఇచ్చేసాడు కదా, జర్దోసి స్టోన్స్. ఈ పైన వచ్చేసి బ్లౌజ్ మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వచ్చింది, చిన్న చిన్న బుటీస్ డిజైన్. శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. దానిలోనే ఇంకొక కలర్ ఉంది. ఇది వచ్చేసి అది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్, ఇది వచ్చేసి ఉల్లిపొట్టు కలర్ అండి. సేమ్ అది కూడా రెండు సేమ్ శారీస్. ఇది వచ్చేసి ఉల్లిపొట్టు కలర్, అది వచ్చేసి పిస్తా గ్రీన్. శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంగళగిరి చెక్స్ శారీస్ అండి. ఇది వచ్చేసి మంగళగిరి చెక్స్ శారీ అండి. మంగళగిరి చెక్స్ విత్ పైన చిన్న చిన్న బుటీస్ ఉన్నాయి. బార్డర్ వచ్చేసి ఒక eight inches ten inches border అండి. Eight inches border. Sari అయితే క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అండి. ఇలా Banarasi silk sari silk blouse అయితే ఇస్తాడు. దీని మీద వర్క్ సీక్వెన్స్ వర్క్ కూడా, వర్క్ లైన్స్ కూడా ఉన్నాయి, బుటీస్ ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసి ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. దానిలోనే ఇంకో కలర్ వచ్చేసి బ్లాక్ అనమాట. Black with red, black with red colour చాలా బాగుంది చూడటానికి అయితే, యూనిక్ గా ఉంది. శారీ కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి కోటా శారీస్ అండి. ఈ కోటా శారీస్ మాత్రం అసలు ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే అంత మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సింగిల్ శారీ కాన్సెప్ట్ తెప్పించాం కదా, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ ఒక సింగిల్ శారీయే ఉంది. శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బెనారసీ కోటా అండి. బెనారసీ కోట అంతా శారీ మొత్తం ఇలా బ్రష్ పెయింట్ డిజైన్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఇలా టోటల్ ఆల్ ఓవర్ ఇలా బ్రష్ పెయింట్ డిజైన్ వస్తుంది. కింద వచ్చేసి మంగళగిరి బార్డర్ వస్తుందండి. బార్డర్ కూడా చాలా నీట్ గా చాలా హెవీగా ఉంది. ఒకవైపు వచ్చేసి ఎల్లో వస్తుంది, ఇంకో వైపు వచ్చేసి గ్రీన్ వస్తుంది.
ఇది వచ్చేసి ఇది కూడా పైన వచ్చే కింద వచ్చేసి ఇలా గ్రీన్ బోర్డర్ అండి, పై వైపు వచ్చేసి ఇలా ఎల్లో బోర్డర్ వస్తుంది. ఈ శారీస్ కూడా సింగిల్ శారీ కాన్సెప్టే తెప్పించానండి నేను, క్రీమ్ మీదే తెప్పించాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ పండగకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. సింగిల్ శారీ ఉందని ఆ రేట్, లేకపోతే thousand rupees thousand fifty sale చేసాం మనం ఈ శారీస్. సింగిల్ శారీ ఉంది కాబట్టి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ ఇంతవరకు అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఏనండి, క్లియరెన్స్ సేల్ కింద పెట్టేస్తున్నాను సింగిల్ సింగిల్ పీసెస్. ఈ నిన్నట్లాగానే ఇవి కూడా సింగిల్ శారీ అయితే fifty rupees free shipping charge పడుతుందండి. టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను, అవి మాత్రం సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వనండి నిన్నట్లానే. ఇవి వచ్చేసి ఫ్రెష్ అండి, ఇంకా సెట్ వైజ్ క్రంచీ సిల్క్ అనమాట. Crunchy silk saris. Sari overall గా ఇలా జరీ లైన్స్ వస్తాయి అనమాట. ఇవన్నీ జరీ లైన్ వీవింగ్ వచ్చేసి జరీ వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్ కాదు, జరీ లైన్స్ వస్తాయి. కింద వచ్చేసి ఒక టూ ఇంచెస్ జరీ బోర్డర్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ జరీ బోర్డర్, కింద మళ్ళీ ఫ్లోరల్ బోర్డర్ అండి, డబుల్ బోర్డర్ కాన్సెప్ట్ ఇది. కింద వచ్చేసి ఫ్లోరల్ బోర్డరు, దానిపైన మళ్ళీ ఫోర్ ఇంచెస్ జరీ బోర్డర్ వస్తుంది అనమాట. శారీస్ అయితే క్వాలిటీ వైజ్ లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి, చాలా స్మూత్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది, కంఫర్ట్ గా ఉందండి. క్వాలిటీ అంత ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా చెక్స్ తో రన్ అవుతుంది. కింద వచ్చేసి హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ పళ్ళు వస్తుందండి. దీనికి పీకాక్ డిజైన్ తో కలంకారీ పళ్ళు వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్రష్ క్రష్ సిల్క్ అనమాట. శారీ మొత్తం లైట్ క్రష్ ఉంది, మీకు క్లియర్ గా అర్థమవుతుందో లేదో, క్రష్ అనమాట. శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్. దీనిలో వన్ బై వన్ కలర్స్ అయితే చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్ కి లావెండర్ పర్పుల్ బోర్డరు, లావెండర్ కాదు, onion pink with purple colour అనమాట. దీనికి పై కింద ఫోర్ ఇంచెస్ బోర్డర్ ఎలా వచ్చిందో సేమ్ పై సైడ్ కూడా అలానే ఫోర్ ఇంచెస్ బోర్డర్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బోర్డర్ కలర్ ప్లెయిన్ వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసి కలంకారీ పళ్ళు, పీకాక్ డిజైన్ తో కలంకారీ పళ్ళు వస్తుంది. మేడం లైక్ అయితే చేస్తున్నారు కానీ కమెంట్ అయితే పెట్టట్లేదండి. కనీసం కమెంట్ పెట్టడం ఇష్టం లేకపోయినా కనీసం లైక్ నెంబర్ అయినా కమెంట్ రూపంలో మెన్షన్ చేయొచ్చు. లైక్ ఇప్పుడు మీరు సపోజ్ మీ లైక్ నెంబర్ టెన్ అనుకోండి, ఆ లైక్ నెంబర్ టెన్ అనే దాన్నే కమెంట్ రూపంలో పెట్టండి. గివ్ అవే కంపల్సరీ తీద్దాము. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది యాష్ కలర్ అండి, elephant grey colour. Elephant grey colour కి
బ్లూనే.
ఎలిఫెంట్ గ్రే కలర్ కి బ్లూ కలర్ అండి, navy blue colour. Navy blue అంటే చాలా డార్క్ గా ఉందండి ఈ బ్లూ వచ్చేసి. బోర్డర్ చూస్తే బ్లాక్ ఏమో అన్నట్లుంది, ఇలా బ్లౌజ్ చూస్తే క్లియర్ గా అర్థమవుతుంది. నావీ బ్లూ అనమాట, చాలా థిక్ బ్లూ. పళ్ళు కూడా అలానే కలంకారీ పళ్ళు. శారీ కాస్ట్ వచ్చేసి ఇవి సిక్స్ నైన్టీ నైన్ అండి. Single sari also free shipping. Clearance sale లో వీటితో కలిపి బుక్ చేసుకుంటే ఇదో వన్ శారీ అది వన్ శారీ బుక్ చేసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఆ అచ్చంగా clearance sale లో అయితే మాత్రం సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేను. నెక్స్ట్ వన్ వచ్చేసి గంధం కలర్ అండి, సపోటా కలర్. ఇది సపోటా కలర్ కి కింద వచ్చేసి యాష్ కలర్ అనమాట. సపోటా కలర్ కి యాష్ కలర్ కాంబినేషను. ఇదిగోండి పళ్ళు వచ్చేసి, బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా యాష్ కలర్ అనమాట. పళ్ళు కూడా కలంకారీ పళ్ళు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో అండి, మస్టర్డ్ ఎల్లో. మస్టర్డ్ ఎల్లోకి ఇది వచ్చేసి లైట్ బ్రౌన్ అండి, light brown colour, dark brown కాదు, లైట్ బ్రౌన్ కలరు. మస్టర్డ్ ఎల్లోకి మస్టర్డ్ ఎల్లో కూడా కాదు, చీకు కలర్, బెల్లం కలర్ అని కూడా అనొచ్చు, అంత డార్క్ గా ఉంది. ఆ ఎల్లోకి లైట్ బ్రౌన్ కలర్ అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది, పళ్ళు వచ్చేసి కలంకారీ పళ్ళు. ఇవి వచ్చేసి శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ డబల్ నైన్ అండి. Single sari also free shipping అనమాట. ఇంకొకటి నెక్స్ట్ బతుకమ్మకి యూనిఫామ్ శారీస్ కావాలన్నా కానీ ఇలా రెడ్ అండి, మంచి red colour, red with green అనమాట. లాస్ట్ టైం మన వినాయక చవితికి కోలాటం శారీస్ తెప్పించానండి, ఇవి వేరే వాళ్ళకి ఒక థర్టీ శారీస్ తెప్పించాను. ఇవి వచ్చేసి రెడ్ విత్ గ్రీన్ అనమాట. గ్రీన్ బ్లౌజ్ కూడా బెనారసీ బ్లౌజ్ వచ్చిందండి. చాలా క్వాలిటీ వైజ్ అయితే బ్లౌజ్ చాలా థిక్గా వచ్చింది, థిన్గా అయితే లేదు, పలచగా అయితే లేదు. ఇలా బుటీస్ వచ్చినాయి, మరి ఇలా చెమ్కీ లైను, థ్రెడ్ వర్క్ లైన్ వచ్చిందండి. శారీలో మాత్రం ఇలా మంచి బోర్డర్ వచ్చేసి చాలా నీట్ గా ఉంది. శారీ మొత్తం ఇలా రికో జెరీ లైన్స్ తో రన్ అవుతుందండి. పళ్ళు పళ్ళు అయితే రన్నింగ్ ఇచ్చేసారు, పళ్ళు వచ్చి టసల్స్ వచ్చినాయండి. Sari look wise quality wise చాలా బాగుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. Sorry six double nine. Single sari also free shipping అనమాట.
ఈ ఆరెంజ్ కలర్ శారీస్ కూడా లాస్ట్ టైం చూసారు కదా, చాలా బాగా సేల్ అయిపోయినాయి అండి. మళ్ళీ రీస్టాక్ చేశాను. కావాలి అంటే దసరా కావాలంటే రీస్టాక్ చేశానండి. ఆరెంజ్ విత్ పింక్ ఈ సంవత్సరం ఎంత ట్రెండ్ అవుతుందో కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ క్లాతే వచ్చేసిందండి, కాకపోతే సపరేట్ పీస్ ఇచ్చాడు. శారీ క్లాతే వచ్చింది, single colour pink border colour single colour ఇచ్చాడు అనమాట. బోర్డర్ కూడా చాలా నీట్ గా ఉంది, గ్యాప్ బోర్డర్ బెంటెక్స్ స్టైల్ వచ్చింది. ఒకటి ఎలిఫెంట్ ఒకటి పీకాక్ అలా గ్యాప్ బోర్డర్ అయితే వచ్చిందండి. ఇది కూడా శారీ కాస్ట్ వచ్చేసి six fifty rupees, single sari also free shipping అండి. Thank you for watching, thank you all. అందరూ లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. లైక్ కామెంట్ పెట్టకపోయినా లైక్ నెంబర్ అయినా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తప్పకుండా గివ్ అవే తీద్దాము, ఇలానే రోజు గివ్ అవే తీద్దాము. Thank you for watching, thank you all.